Hi friends, welcome back to ASHVIKA. ఈ వీడియోలో ఒక అద్భుతమైన సంజీవని చెట్టు గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. సంజీవని చెట్టు అని అన్నానని ఆలోచిస్తున్నారా? ఆ చెట్టు మన ఇంటి పక్కన, మన స్వంత ఊర్లో పెరటిలో ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మనం పట్టించుకోము ఆ చెట్టుని. ఆ చెట్టు పేరే మునగ చెట్టు. ఆ చెట్టు గురించి ఆలోచించకపోవడం వల్ల మనము ఈ రోజుల్లో 40 రోగాల బారిన పడుతున్నాము. చూసారా? మునగాకు చెట్టు నుండి తీసే ఉత్పత్తులను దాదాపుగా 300 జబ్బులు నయం చేయటంలో ఉపయోగిస్తున్నారు. కంటి చూపుకి ఉపయోగపడే విటమిన్ ఏ ఎక్కువగా క్యారెట్లలో ఉంటుందనుకుంటాము, కానీ ఈ మునగాకులో 10 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తి పెంచే విటమిన్ సి సోర్స్ కూడా ఎక్కువగా ఏదంటే ఆరెంజ్లో, సిట్రస్ ఫ్రూట్స్లో ఉందనుకుంటాము, కానీ ఇందులో 7% ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం కాల్షియం ఎక్కువగా పాలు పెరుగులో ఉందనుకుంటాము, కానీ పాల కన్నా ఇందులో 17 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది కాల్షియం. దానివల్ల పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి రాకుండా ఉంటుంది. అలాగే ప్రోటీన్స్ కూడా ఇందులో 9 టైమ్స్ ఎక్కువగా ఉంటాయి పాలు పెరుగులో కన్నా. మనం పొటాషియం ఎక్కువగా బనానాలో దొరుకుతుంది అనుకుంటాము, కానీ ఈ మునగాకులో 15 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది పొటాషియం. మనం తీసుకునే పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉందనుకుంటాము, కానీ మునగాకులోనే ఎక్కువగా ఉంటుంది 20%. అలాగే ఇందులో zinc, B complex, B1, B2, B3 అన్నీ ఉంటాయి. మునగాకు డైలీ తినడం వల్ల తొందరగా ముసలితనం, చర్మంపై ఉన్న ముడతలు కూడా తగ్గుతాయి. ఇది ఏజింగ్ ప్రాసెస్ని కూడా నివారిస్తుంది. అలాగే దీనిని మతిమరుపు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. న్యూరో డీజెనరేషన్ స్లో అవుతుంది. అలాగే మునగాకులో ఇన్సులిన్ కాంపౌండ్ ఉంటుందండి. ఇది ఉండడం వల్ల షుగర్ని అదుపులో ఉంచుతుంది. అలాగే మునగాకులో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అలాగే ఇందులో యాంటీబయోటిక్స్ కూడా ఉంటాయి. బ్లడ్ ప్యూరిఫై కూడా చేస్తుంది. అలాగే మునగాకులో 12% ఫైబర్ కూడా ఉంటుంది. దీనివల్ల మలబద్ధకం కూడా తగ్గుతుంది. ఇన్ని ప్రాపర్టీస్ ఉన్న మునగాకుని అస్సలు పట్టించుకోము. మునగాకుతో చేసిన క్యాప్సూల్స్ని మొరింగా క్యాప్సూల్స్ అంటారు. ఇవి మార్కెట్లో దొరుకుతున్నాయి. మనకు ఇంటి దగ్గరే ఫ్రెష్గా దొరికే ఆకులని క్యాప్సూల్స్లా తయారు చేసి అమ్ముతున్నారు. ఇన్ని ప్రాపర్టీస్ ఉన్న మునగాకు మనకు ఇంటి దగ్గరే ఈజీగా దొరుకుతుంది కాబట్టి మనం దీనిని యూజ్ చేసుకుందాము. ఈ మునగాకు పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా మునగ చెట్టు దగ్గర నుండి మునగాకులను తీసుకొచ్చుకోవాలి. తరువాత వాటిని కడిగి నీడలో ఎండబెట్టుకోవాలి 3 డేస్. అవి ఎండిన తర్వాత వాటిని మిక్సీ చేసుకొని పౌడర్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని మనకు కావాల్సిన కర్రీలో వేసుకోవచ్చండి. దీనిని పప్పులో అయినా రసంలో అయినా వేసుకోవచ్చు. ఈ మునగాకుతో మునగాకు పౌడర్ కూడా చేసుకోవచ్చండి. డైలీ అన్నం తినే అప్పుడు ఒక ముద్ద ఈ పౌడర్ వేసుకొని తింటే బాగుంటుంది.
కానీ ఈ మునగాకుని కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తక్కువగా తినాలి. ఇందులో హై లెవెల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి తక్కువగా తినాలి. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో కూడా తక్కువ తీసుకోవాలి. అలాగే వేడి చేసే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నటువంటి చెట్టుని ఏం చెట్టు అంటామండి? అదే అద్భుతమైన సంజీవని చెట్టు అని అంటాము. ఈ వీడియో ఎందుకు చేశానంటే మన సొంత ఊర్లో మన ఇంటి దగ్గర ఉన్నటువంటి మునగ చెట్టుని అస్సలు పట్టించుకోము. ఇన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి చెట్టు మన దగ్గర ఉన్నప్పుడు దానితో ఎన్ని వెరైటీస్ అయినా చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఉండొచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఈ మునగాకు గురించి మీకు కొంచెమైనా తెలుస్తుందని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మునగాకుని కడిగి ఆరబెట్టుకుంటున్నాను ఫ్యాన్ గాలికి, ఇంట్లోనే నీడలో. దీనితో పొడి చేస్తానండి, మునగాకు పొడి. Thank you friends.